విజ్ఞప్తి. ప్రముఖ అరుణాచల మాధవమ్మ గారు విచ్చేసిన ప్రవచన కర్త శ్రీమతి మాధవమ్మ గారు ఈరోజు మన సంజన ఎస్టేట్ భక్తుల విన్నపాన్ని మన్నించి ఈరోజు మన సంజన ఎస్టేట్కి వచ్చి ఉండటం చాలా అదృష్టం. ఇది మనం 3 సంవత్సరాలుగా, ఇది 3వ సంవత్సరం కార్తీక మాస అఖండ దీపోత్సవం మనం మన కాలనీలో జరుపుకుంటున్నాం. ఈ 2 సంవత్సరాలు జరిపిన దీపోత్సవ కార్యక్రమం మరియు ఈ సంవత్సరం జరుపుకుంటున్న ఆ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం చక్కగా మనం చేస్తున్నాం. కాబట్టి ఆ పార్వతీ పరమేశ్వరులు మనలందరినీ ఆశీర్వదించి మన మాధవమ్మ గారిని వారి ఆధ్యాత్మిక ప్రవచనం చెప్పవలసిందిగా ఆ పరమేశ్వరుని ఆజ్ఞతో ఆవిడ ఈరోజు ఇక్కడికి వేచి వచ్చి ఉన్నారు. కాబట్టి మనందరూ చాలా ధన్యులు. వారి ప్రసంగం విని అందరూ కూడా ఆ పార్వతీ పరమేశ్వరుల ఆశీస్సులు పొందవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఒక్కసారి అందరూ మాధవమ్మ గారు మన కాలనీకి విచ్చేసినందుకు భక్తులందరికీ ధన్యవాదాలు. ఈరోజు మన కాలనీలో ఇంత చక్క మనం ఎన్నటికీ మరువలేని రోజు కాబట్టి భక్తులందరూ శ్రద్ధగా మాధవమ్మ గారు చెప్పే ఆధ్యాత్మిక ప్రవచనాన్ని విని దానిలో మంచిని మనం తీసుకొని ఆ పార్వతీ పరమేశ్వరుల ఆశీస్సులు పొందుతామని మనందరం మరొకసారి అవకాశం, ఆ ఆశీర్వచనం మనకిమ్మని మాధవమ్మ గారిని మనస్ఫూర్తి. మాధవ్ గారు మన అదృష్టం. వారి చేతుల మీదుగా చిరంజీవి మాధవ. ఈ వేడుక చాలా కన్నుల విందుగా ఉంది. దయచేసి అందరూ కూడా మీ మీ ఆనందాన్ని చప్పట్ల రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. చాలా చక్కని వినోదం. ఈరోజు మనం ఈ చూస్తూ సంజన ఎస్టేట్ అల్లూరి సీతారామరాజు అపార్ట్మెంట్స్ రెసిడెంట్స్ ఉత్సాహవంతులు యువకులు చాలా చక్కగా వారి వారి పాత్రను పోషించి ఈ చక్కని కార్యక్రమాలని సక్సెస్ఫుల్గా జరిపినందుకు వారికి మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బాహ్యంగా కానీ తాత్విక అర్థం ఏంటానికి అత్యంత సులభంగా, సరళంగా, సౌలభ్యంగా లభించే అరుణాచలేశ్వరుడు కొలువై ఉన్న ప్రదేశాన్ని అరుణాచలము అంటారు. అందుకని ప్రత్యేకత ఏంటంటే మీ అందరికీ తెలుసు, స్కాంద పురాణంలో పరమేశ్వరుడు ప్రతిజ్ఞ చేశారు. ఏమనంటే ఓం నమ శివాయ అనే పంచాక్షరిని 3 కోట్ల సార్లు జపిస్తే ఏ ఫలితమైతే వస్తుందో అలాంటిది ఒక్కసారి అరుణాచల అని స్మరిస్తే ఆ ఫలితాన్ని ఇస్తానని అత్యంత సులభంగా మనకి అరుణాచలేశ్వరుడు అనుగ్రహించారు. అందుకని అరుణాచల జన్మల పుణ్య ఫలితం చేత ఈ కార్తీక మాసంలో ఒక్కరోజు అరుణాచల అనే నామాన్ని ఉచ్చరిస్తే పరమాత్మ ఎక్కడో కైలాసంలో కాదు, ఎక్కడో ఆయన స్వస్థితి అయిన ఆత్మలోకి లీనం చేసుకునే గొప్ప అనుగ్రహం, గొప్ప శక్తి గల దైవం అరుణాచలం. చాలా మంది అడుగుతూ ఉంటారు, ఏంటండి అరుణాచలం అని స్మరిస్తున్నాం కానీ ఎయ్యో ఆలోచనలు, ఎయ్యో అక్కడ ఉంటే బాగుంటుంది, ఇక్కడికి వచ్చిన తర్వాత సంసారంలో ఎందుకంటే మేము ఇంత దూరంగా ఉంటున్నాం, మాకెందుకు మర్చిపోతున్నాం పరమేశ్వరుణ్ణి అంటే 12 నెలలలో ఒక్క నెలే కార్తీక మాసం పరమ పవిత్రమైందని భావిస్తే ఈ నెల రోజుల నెలల కాలం పాటు మననం జరుగుతుందని ఈ కార్తీక మాసం అనే వంకతో పరమ పవిత్రమైందని చెప్పటానికి మన పెద్దలు ప్రయత్నం చేశారు. కానీ శివ అనే పదంలో కానీ, శివ అంటే కానీ, సౌభాగ్యం కానీ, శుభం కానీ లేని ప్రదేశం కానీ కాలం కానీ ఉందా చెప్పండి?
ఇప్పుడు అందరికీ తెలియందేమీ నేను మాట్లాడట్లేదు. ప్రత్యేకించి అరుణాచలం నుంచి ఇక్కడికి రప్పించుకోవాలి అని అంటే ఆయన అనుగ్రహం అంత ఎక్కువగా ఉంది. మీ అందరిలో భక్తి శ్రద్ధ అంత తీవ్రంగా ఉంది కాబట్టి అందులో భీమవరం అంటే చిన్ననాటి జ్ఞాపకాలన్నీ ఎంతో గుర్తొస్తాయి. ఎంతో ఇష్టమైన అందులో మన మావుళ్ళమ్మ తల్లి మూడవ సంవత్సరంలో అరుణాచలేశ్వరుడు అనుగ్రహం మనందరికీ లభించటం అనేది అది సామాన్యమైన విషయం కాదు. దాన్ని మనం చాలా పదిలంగా ఇప్పుడు చాలామంది చాలా ప్రసంగాలు ప్రవచనాలు అన్నీ చాలా విన్నారు. కానీ కొత్తగా ఏం మాట్లాడుకుంటాము అని అంటే అసలు పరమేశ్వరుడు ఎవరు? మనకన్నా శక్తివంతుడని పరమేశ్వరుడు మనందరికీ తెలుసు. ఎంతటి శక్తివంతుడు, ఏమి ఇవ్వగలరు పరమేశ్వరుడు అని తెలియాలంటే అది ఎవరి వల్ల బహిర్గతం అవుతుందంటే ఒక భక్తుడి వల్ల బహిర్గతం అవుతుంది. ఆ భక్తుడు ఎవరంటే మనందరికీ ఎంతో ఎంతో ఇష్టమైన ప్రియమైన గురువు భగవాన్ శ్రీ రమణ మహర్షి అరుణాచలేశ్వరుని ఇలా కీర్తించారు. ఎలా అంటే ఆయన నవమణిమాలలో ఎవరైతే అపార కరుణా తేజో సాగరుడైన అరుణాచలేశ్వరుడైన నిన్ను, ఎందుకంటే అరుణాచలం అంటే అరుణాచలంలో పేరు, అరుణాచలంలో ఉంటున్నాం కాబట్టి ఆ పేరు. ఏ దేవుడైనా ఒకటే, ఏ జాతి మత కుల వివక్ష లేకుండా పరమేశ్వరుడు భక్తులందరినీ అనుగ్రహిస్తారు. మనం ప్రాంతం దేశం భగవంతుడికి ఎప్పుడు మనం ఆపాదించకూడదు. అందుకని ఆయన అరుణాచల అంటున్నాం. ఏమంటున్నాం అంటే ఎవరైతే అపార కరుణా తేజో సాగరుడైన అరుణాచలేశ్వరుడైన నిన్ను శరణు పొందుతారో వారి మనసులు ధన కనక వస్తు వాహన బంధు మిత్రుల కులగోత్రాల నుండి విడివడి, తెల్లారు లేచిన కాంచి వీటితోటే కదండి మనకి సాంగత్యం, వీటితోటే జీవితం, వీటితోటే అన్ని రకాల ఇబ్బందులు, దుఃఖం, బాధలు, రాగద్వేషాలు అన్నీ ఇందులోనే ఉన్నాయి. అలా ఇందులో ఉన్న మనకి మనకన్నా ఒక అతీతమైన శక్తి ఉంది అని తెలియచెప్పాలంటే ఒక భక్తుడు దొరకాలి. అది గురు రూపమా, ఇంకో రూపంలో వస్తారా, సాధువు రూపంలో వస్తారా అనేది మనం ఊహించలేం. ఒక భక్తుడు దొరికితే మటుకి జీవుడి పంట పండిపోతుందని అనేక చరిత్రలు మనకి ఉదాహరణగా చరిత్రలు ఉన్నాయి. అటువంటి భగవాన్ అరుణాచలేశ్వరుని యొక్క వైభవాన్ని, అరుణాచలేశ్వరుని యొక్క శక్తియుక్తుల్ని బహిర్గతం చేశారు. ఈ ఇందులో ఎవరైతే వారి మనసులు విడివడినాయో, ఇప్పుడు చెప్పుకున్న అన్నాట్ల నుండి విడివడినాయో వారు ఏమవుతారు? వాటి నుంచి విడివ మనం మనసులు వాటి నుండి విడిపడి ఏమవుతాయి విడిపడితే అంటే అరుణాచల నీ కృపార్థులవుతారు. ఎప్పుడైతే ఆయన కృపార్థులమయ్యామో ఏమొస్తుంది మనకి? నిత్యము పునీతులవ్వచ్చు, నిత్యము పునీతులవుతాం. ఒక క్షణంలో ఆలయంలో దర్శనం చేసుకున్నంత మాత్రాన, మహాత్ముని దర్శనం చేసుకున్నంత మాత్రాన పునీతులవటం కాదు. నిత్యము 24 గంటలు పునీతులవ్వచ్చు. అప్పుడు ఏమవుతుంది పునీతులవుతే? తమోజనితమైన దుఃఖమును పోగొట్టుకుని, ఇంకా జన్మ ఎత్తాల్సిన అవసరం లేకుండా దుఃఖమును పోగొట్టుకుని ఏమవుతారు తర్వాత దుఃఖాన్ని పోగొట్టుకుని అంటే, ఎప్పుడైతే ఆయన కృపార్థులయ్యామో, నిత్యము పునీతులయ్యామో, తమోజనితమైన దుఃఖమును పోగొట్టుకున్నాము, నీ కృపార్థులయ్యాము, ఏమవుతాం? అది అక్కడ ఆయన వైభవం అండి, అక్కడ ఆయన మహత్యం, అక్కడ ఆయన లీల. ఏమవుతామో తెలుసా? నీ కరుణా కటాక్ష అనుగ్రహ వీక్షణ తరంగాలలో మునిగి ఉంటాం అరుణాచల. అక్కడికి తీసుకెళ్తారు. కానీ చాలామందికి మనల్ని మించి ఒక శక్తి ఉందని, ఆ శక్తిని ఆరాధిస్తే ఏమిస్తుందని సరైన అవగాహన మనకి లేని మూల మనం ఆయన చేరుకోవట్లేదు. కానీ మనం ఏమన్నా తక్కువ వాళ్ళమా? ఒక్కసారి ఆ విషయం తెలిస్తే దాన్ని ఆస్వాదించకుండా, అనుభూతి చెందకుండా, అనుభవించకుండా ఎందుకు వదులుతాం? మనకి దాని మీద సరైన అవగాహన లేదంతే. అంతేగాని పరమేశ్వరుడు శక్తివంతుడు అనేదే తెలుస్తుంది. భయంతోనో భక్తితోనో మనం ఆయన చేరుకుంటున్నాం. కానీ ప్రేమతో కూడిన త్యాగంతో చేరుకుంటే కైలాసాన్నున్న పరమేశ్వరుడు మన ఇంటికే వచ్చి మన హృదయంలోనే కొలువయ్యి మనల్ని తరింపచేస్తారన్న విషయం అతి కొద్ది మంది మాత్రమే గ్రహించగలుగుతున్నారు. భావితరాలని ఉద్ధరించడానికి, వారి అనుభూతిని బయట పెట్టడానికి వారు మాటల రూపంలో పరమేశ్వరుని యొక్క శక్తిని మధుర మీనాక్షి ఆలయంలో 63 దివ్యలీలల్ని పరమేశ్వరుడు ప్రదర్శించారు. ఒకే ఒక్క లీల చెప్తాను, దాన్ని బట్టి మనకి పరమేశ్వరుని యొక్క మహాకరుణ, దయ ఎంత గొప్పదో అర్థమవుతుంది. 63 దివ్యలీలలు చేసిన పరమేశ్వరుడు మధుర మీనాక్షి ఆలయంలో ఇప్పుడు ఈ స్టేజ్ మీద మీరు ఎంతో సాదరంగా గౌరవంగా ఆహ్వానించి నన్ను కూర్చోబెట్టి మీరు ఎంతో అది పాలిస్తుంటే అప్పుడు ఆయన ఏం చేస్తారంటే ఇవ్వగానే సర్వేశ్వరుడు సర్వుల్లోని సమానంగా ఉన్నారు. అలాంటి సర్వేశ్వరుడు ఈ రోజున పంది జన్మ పార్వతీదేవి ఎవరికైనా బాధ ఉంటుంది. ఏంటి అసలు ఒక్క భక్తుడికి ఎలాంటి జన్మెత్తారని చూడకుండా పరమేశ్వరుడు శ్రీ అపీత కుచాంబా సమేత అరుణాచలేశ్వరాయ నమః. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం సుందరేశాయ నమః.
భారతదేశంలో ఎంతో మహిమాన్వితమైన క్షేత్రాలు వెలుగొందుతూ ఉన్నాయి, విరాజిల్లుతూ ఉన్నాయి. అందులో ఆంధ్రప్రదేశ్లో భీమవరం పట్టణంలో అన్నపూర్ణ సమేత సోమేశ్వర స్వామి, శ్రీ మావుళ్ళమ్మ తల్లి అనుగ్రహ ఆశీస్సులతో ఆధ్యాత్మికంగానే కాక రాజకీయంగా ఆరోగ్యంగా అంటే ఎంతోమంది డాక్టర్లకి ప్రసిద్ధిది, అది మనందరికీ తెలుసు. అంతేకాకుండా వాణిజ్య రంగంలో, వ్యాపార రంగంలో అనేక విధాలుగా భీమవరం పట్టణం సిరి సంపదలతో సంపద్భరితంగా తొలతూగుతూ ఉంది. ప్రపంచ దేశాల్లోనే భారతదేశంలో భీమవరం పట్టణంలో ఏది ప్రేమ మమకారాలకి, ఆధ్యాత్మిక చింతనకి ఎంతో గొప్ప స్థితి కల్పించిన మన పెద్దలు మహాత్ములందరికీ, అంతేకాకుండా మన ప్రాంతం అనగానే అల్లూరి సీతారామరాజు యొక్క వైభవం అందరూ ఎంతో కొనియాడుతూ ఉంటారు. ఇది చెప్పుకోవటానికి అతిశయోక్తి కాదు. వారందరి త్యాగ ఫలితం చేత ఈ రోజున పవిత్రమైన కార్తీక మాసంలో సంజన ఎస్టేట్స్లో ప్రతి సంవత్సరం 3 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కార్తీక సమారాధన కార్యక్రమంలో భాగంగా శ్రీ అపీతకుచాంబ సమేత అరుణాచలేశ్వరుడు అనుగ్రహంతో ఈ రోజున వీరందరి పెద్దలందరి ఆధ్వర్యంలో ఇంతటి మహోన్నతమైన కార్యక్రమం జరుగుతుంది. కోటి జన్మల పుణ్య ఫలితం ఉంటే గాని ఈ జన్మలో శివ అనే 2 అక్షరాలు మన నాలుక మీద రాపాడవు. అలాంటి పవిత్రమైన మహోన్నతమైన శివ అనే పదం ఉచ్చరించడానికి మనకి ఇక్కడ సంజన ఎస్టేట్లో ఏర్పాటు చేసిన ఈ బృహత్తరమైన కార్యక్రమంలో పాల్గొని మనం పరమేశ్వరుని స్మరించుకుంటాం, ఆయన అనుగ్రహం అని చెప్పడానికి అతిశయోక్తి కాదు. ఇటువంటి సందర్భంలో ఎందరో మహాత్ములు, మహామహా భక్తులు ఇక్కడ కార్యక్రమంలో పాల్గొని ఇది ధన్యులవ్వాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఓం నమో భగవతే శ్రీరమణాయ. శ్రీ అపీతకుచాంబ సమేత అరుణాచలేశ్వరాయ నమః. ఓం సుందరేశాయ నమః. లేక అమ్మాయికి ఇష్టమైన వస్తువు కొని పెడితే ఇంతలో వేరే పక్కింటి అపార్ట్మెంట్ వాళ్ళు ఇంకో కొత్త వస్తువు కొనుక్కునేసుకుంటే నాదని లేదు అంటాం. ఉన్న ఈ కొన్న సంతోషం పోయింది, భర్త అభిమానము తీసేసాం. ఏమంటున్నారంటే అదేంటంటే మీ మైకుల్లో
2025 సంవత్సరం కార్తీక మాసం మన సంజన ఎస్టేట్లో మనం జరుపుకుంటున్న మూడో సంవత్సరం పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం. ఈ కార్యక్రమానికి అరుణాచల మాధవి గారు వచ్చి తమ సత్సంగాన్ని ప్రసంగించి మన కాలనీ వాసులందరినీ మంత్రముగ్ధులు చేశారు.
నన్ను దక్షిణామూర్తి చేతిలో చిన్ముద్రలో ఒక పొడుము అది నువ్వు నా మీద చల్లు.
ఈ కార్యక్రమం 3 సంవత్సరాలుగా చేస్తున్నది.
ఎందుకంటే మైండ్లో పడుతుంది. అప్పుడు ఏం చేస్తామంటే మన దగ్గర ఉన్నది పరమేశ్వరుడి దగ్గర లేనిది ఒకటే ఒకటి.
అల్లూరి సీతారామరాజు అపార్ట్మెంట్స్ రెసిడెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు, ఉత్సవ కమిటీ సభ్యులు, మహిళా సభ్యులు అందరూ కలిసి గత 3 సంవత్సరాలుగా ఈ మహత్ కార్యాన్ని జరుపుకుంటున్నాం.
మన దగ్గర ఆయన ఇచ్చిన సంపదలే అన్నీ, కానీ మన దగ్గరే ఉన్నది పరమేశ్వరుడి వద్ద లేనిది ఒకటే ఒకటి, అహంకారం.
చాలా చక్కగా జరుపుకున్న ఈ కార్యక్రమంలో మాకు చేదోడుగా ఉండి VCN, ACN ఛానల్స్ వారు కూడా ఇలాంటి కార్యక్రమాలని రికార్డు చేసి మన జిల్లాలో ఉన్న అన్ని ప్రాంతాలకు కూడా ఈ ఉత్సవ వేడుకలు వెళ్ళేటట్టుగా ప్రచారం చేసి ఉన్నారు.
అది ఏం చేయాలంటే అహం ఎప్పుడూ ఉంది, ఆ కారణం తీయాలి. తీయాలంటే సాక్షాత్తు పరమేశ్వరుడు వచ్చినా కూడా అవ్వదండి. ఆయన అందుకని గురు రూపంలో మనకి ఒక విజ్ఞానాన్ని, ఒక జ్ఞానాన్ని కలిగింపజేసి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా సంవత్సరంలో ఒక్కసారి కార్తీక మాసంలో ఉన్న ఈ శివాన్ని తలుచుకుంటారు, ఎంతో అభిషేకం చేస్తారు.
కాబట్టి వారికి మా అసోసియేషన్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలా కష్టపడుతున్న మా అసోసియేషన్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం ఇంతకన్నా ఘనంగా మనం వేడుకలు జరుపుకోవాలని, దానిలో మనందరూ పాలు పంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
20,000 ఇచ్చి అరుణాచలేశ్వరుడి ఆలయంలో మనం ఈశ్వరుడికి అభిషేకం చేయకపోతే నీళ్లు లేని అసమర్థుడు కాదు కదండి మన తండ్రి. కాకపోతే కార్తీక మాసంలో పొద్దుటే లేచి నీళ్లు, చల్లటి నీళ్లు పట్టుకెళ్తాం. ఫ్రిడ్జ్లో పాలు ప్యాకెట్ పట్టుకెళ్తాం గుళ్ళో ఇవ్వటానికి.
స్వామి శరణమయ్యప్ప.
హత్య చేశారు అనుకోండి, చేస్తే
భీమవరం దగ్గర గొల్లలకోడేరు సంజన ఎస్టేట్లో కార్తీక దీపోత్సవం సందర్భంగా ఈరోజు అరుణాచల మాధవి గారిచే ఆధ్యాత్మిక ప్రసంగం ఏర్పాటు చేశామండి.
జైలు శిక్ష ఇస్తాడు, యావజ్జీవ కారాగార శిక్ష. ఏ రిలేషన్ అయినా, మన బంధువైనా, మన మిత్రులైనా, మనల్ని అనుకున్నవాడైనా, పిల్లలైనా, మనల్ని
మా కాలనీ తరపున మహిళామూర్తులు, మగవారు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా అమోఘంగా వచ్చి ఆ మహాతల్లి చెప్పేటటువంటి ప్రసంగం చాలా ఆసక్తిగా విన్నారు, చాలా శ్రద్ధగా విన్నారు.
ఎన్ని చేసినా కరుణ పరమేశ్వరుడు.
తర్వాత వారి ఆశీర్వాదం తీసుకుని ఆ పరమశివుడు కార్తీక మాసం ఆ పరమశివుడు ఆశీస్సులు తీసుకుని తీర్థప్రసాదాలు తీసుకువెళ్ళారండి.
మనం పట్టుకెళ్తాం కదా, ఆ నీళ్లు పోస్తాం కదా,
అదేవిధంగా రేపు సోమవారం 10వ తారీఖు సుమారు 1200 మంది మహిళలచే కార్తీక దీపోత్సవం ఏర్పాటు చేశామండి.
ఇదంతా నాది అని భ్రమపడి నీకు సమర్పిస్తున్నాను. పూజ అంతే కదండి. మొన్న దీపావళి పండుగకి ఏం చేసాం? పొద్దుటే లేసాము, 4 రకాలు వండేసాము, ఒక 10 రకాల జీడిపప్పులని ఎప్పుడో మన దేవి జ్యువెలర్స్ ఎప్పుడో కొనుక్కున్నది ఒక హారం దాసి అమ్మవారికి వేసి లక్ష్మీదేవికి వేసి వేసుకుంటాను సమర్పిస్తాను అని పెట్టాము.
ఈ దీపోత్సవంలో ప్రతి ఒక్క మహిళకి మా కాలనీ తరపున పూజా వస్తువులు అన్నీ ఇచ్చి ఓన్లీ వారు వచ్చి కూర్చుంటే అందంగా అన్ని ఏర్పాటు చేసి ఈ మహత్కార్యం కాలనీలోని మహిళామూర్తులు, అసోసియేషన్ సభ్యులు, మిగిలిన అన్ని అపార్ట్మెంట్ యొక్క అసోసియేషన్ కూడా ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నారు.
ఆ లక్ష్మీదేవికి అలంకరించాము, కొత్త వస్తువు, కొత్త చీర కట్టాము. వస్తువు అలంకరించిన వస్తువు అమ్మవారు తీసుకుంటుందంటే ఆవిడకి ఇవ్వమండి. మళ్ళీ ఆవిడకి వేసింది మనం వేసుకోవచ్చు అని వేస్తాం.
కావున భక్తులందరికీ కూడా తెలియజేసింది ఏంటంటే, రేపు సోమవారం అంటే 10వ తారీఖు 10, 11, 25 గొల్లలగూడూరు సంజన ఎస్టేట్లో కార్తీక దీపోత్సవ కార్యక్రమం ప్రారంభిస్తున్నాం.
వేసుకున్నాం. అన్ని బంగారు పళ్ళాలు, వెండి గిన్నెలు అన్ని పెట్టి నైవేద్యాలు పెట్టాం. పూజారి గారు వచ్చారు, తోరం కట్టారు, అయిపోయింది, ఫోన్ పట్టుకుంటాం మొదలు. నేను ఎన్ని రకాలు చేశానో తెలుసా?
సాయంత్రం 5 గంటల నుంచి ఈ సంవత్సరం మూడో సంవత్సరం అండి.
మా పక్కింటికి వెళ్ళలేదు, పూజారి గారు ఫస్ట్ పూజ నాకే చేశారు.
కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు తీసుకుని దీపోత్సవంలో పాల్గొని ఆ కార్తీక దీపోత్సవం సుమారు ఒక్కొక్క మహిళ 10,000 ఒత్తులతో ఆ కార్యక్రమం చేస్తున్నాం.
మొత్తం మోదలండి. ఈ సోదితో అవతల వాళ్ళకి ఇష్టం ఉందో లేదో అవసరం లేదు. ఈవిడ జీడిపప్పు వేసి పాయసం ఎలా చేశారో ఆ రుచి పక్కింటి వాళ్ళు ఏమన్నారు, పూజారి గారు ఏమన్నారు, ఈ సోదేస్తాం తప్ప అసలు అలంకరించినప్పుడు అమ్మవారు ఏ అందంగా ఉంది, ఏ పువ్వులు స్పెషల్గా దొరికినాయి అనే విషయం మనకు అక్కర్లేదు.
ప్రతి మహిళ 10,000 ఒత్తులు వెలిగించుకునేలాగా ఏర్పాట్లు చేసాం. కాబట్టి అందరూ వచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి స్వామివారి ఆశీస్సులు తీసుకుని తదనంతరం జరిగే ప్రసాద వితరణలో పాల్గొని అందరూ మహాప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుకుంటాం.
అలాంటి పూజ వారికి ఏం అక్కర్లేదండి, పరమేశ్వరుడికి, అమ్మవారికి. ఏం కావాలి, పూజ అంటే ఎలా చేయాలని రమణ మహర్షి గారిని కొంతమంది అడిగారండి.
ఓం నమః శివాయ.
పూజ అంటే ఎలా చేయాలంటే ఎన్ని
శివాయ.